jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. పొరపాటును కూడా భార్యాభర్తలు దాంపత్యం చేయకూడనటువంటి 4 సమయాలు, వాటి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భార్యాభర్తలు శృంగారం చేయకూడనటువంటి సమయాలు కొన్ని శాస్త్రంలో చెప్పబడ్డాయి. అందులో ముఖ్యమైనటువంటివి 4 గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయం తెల్లవారుజామున లేచినప్పుడు, అంటే 4 గంటలకు లేస్తారు, 5 గంటలకు లేస్తారు, 6 లోపు లేవాలి. లేచిన తర్వాత ఆ సమయం స్నానం చేసుకొని, అలాగే ఉతికిన బట్టలు కట్టుకొని దీపం వెలిగిస్తాం, ధూపం వేస్తాం, అలాగే స్వామికి నైవేద్యాన్ని సమర్పిస్తాం, స్వామిని మనసా వాచ కర్మన ప్రార్థించుకుంటాం. ఆ సమయం ఆ విధంగా కేటాయించబడింది కాబట్టి, దైవారాధన కోసం కేటాయించబడింది కాబట్టి ఆ సమయాన్ని ఆ దైవం కోసం మనం కేటాయిస్తున్నప్పుడు ఆ సమయంలో ఇట్లాంటి దాంపత్య సంసార జీవితాన్ని గడపకూడదని శాస్త్రం తెలియజెప్పిందండి. అలాగే రెండోది ఏంటంటే, సాయంత్రం సూర్యాస్తమయం సమయం ఉంటుంది కదా, సూర్యుడు అస్తమించే సమయంలో అప్పుడు పరమేశ్వరుడు ప్రమద గణాలతో తిరుగుతాడండి. ఆ గణాలన్నీ చూస్తాయి. ఆ సమయంలో శృంగారం చేస్తేనే హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు ఇట్లాంటి రాక్షస గుణాలు కలిగినటువంటి వాళ్ళు, దుర్మార్గులైనటువంటి వాళ్ళు పుట్టారని పురాణాలలో కూడా చెప్పబడిందిగా. అందుకే అది నిషిద్ధము. కాబట్టి ఆ సమయంలో భార్యాభర్తలు సంసార జీవితానికి దూరంగా ఉండడం చాలా శుభప్రదం. అలాగే మూడోది, పూజలు వ్రతాలు చేసేటప్పుడు, కొన్ని శ్రాద్ధ కర్మలు చేసేటప్పుడు పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు, లేకపోతే అష్టలక్ష్మి వ్రతాలు చేస్తారు, వరలక్ష్మి వ్రతాలు చేస్తారు, వినాయక చవితి వ్రతం చేస్తారు. ఇట్లా చేసేటప్పుడు శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తారు. ఇట్లాంటివి చేసేటప్పుడు ముందు రోజు రాత్రి, ఆ చేసిన రోజు కూడా ఈ సంసార జీవితానికి భార్యాభర్తలు దూరంగా ఉండాలండి. నిష్ఠతో వాటిని నిర్వర్తించాలి కాబట్టి దాని ప్రయోజనం మనం పొందాలి కనుక. అలాగే నాలుగవది, స్త్రీ రజస్వల కాలంలో బహిష్టులు ఉంటారు కదా స్త్రీలు, ఆ కాలంలో శాస్త్ర ప్రకారం శృంగారం చేయకూడదు. అది చాలా పెద్ద పొరపాటు అండి. అందుకని ఈ 4 సమయాల్లో భార్యాభర్తలు జాగ్రత్తగా ఉండి ఈ సంసార జీవనాన్ని, ఈ సంసారిక దాంపత్యానికి ఆ సమయాల్లో ఉండకుండా జాగ్రత్తగా జాగ్రత్తగా పడతారని, జాగ్రత్త పడి సుఖంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని, ఆనందంగా గడుపుతారని కోరుకుంటూ సెలవు. jai srimannarayana.